KTV RK News స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాలి. పెన్షన్ల కోసం డిసెంబర్ ఇరవై తొమ్మిదిన జిల్లా ఖజానా కార్యాలయం ప్రాంగణంలో అవగాహన కార్యక్రమం. జీవన్ ప్రమాణ్ ఫేస్ యాప్ లేదా ఉప ఖజ ఉప ఖజానా కార్యక్రమంలో సమర్పణ అవకాశం డిపిఓ ఎన్ సత్యనారాయణ తెలియజేశారు.
నమస్కారం అండి. ఆ, నేను ఎన్ సత్యనారాయణ, జిల్లా ఖజానా అధికారి, ఈస్ట్ గోదావరి, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నానండి. ముఖ్యంగా లైఫ్ సర్టిఫికెట్స్ ఈ నెల పెన్షనర్స్ అందరూ కూడా తప్పనిసరిగా ఈ నెల అంటే జనవరి ఫిబ్రవరి నెలలో ఆ, తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికెట్స్ లైఫ్ సర్టిఫికెట్స్ సమర్పించాలి. ఆ, వారు ఆ, ఇదివరకు నవంబర్ డిసెంబర్లో కనుక ఎవరన్నా సమర్పించి ఇంకా అక్కర్లేదు అనుకుంటానికి వీల్లేదు. అప్పుడు సమర్పించిన లైఫ్ సర్టిఫికెట్స్ పరిగణలో తీసుకోబడవు. ఇది గవర్నమెంట్ జనవరి ఫిబ్రవరికి మార్చడం వల్ల జనవరి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు తీసుకోవాల్సిన లైఫ్ తీసుకోవాల్సిన లైఫ్ సర్టిఫికెట్లు ఖచ్చితంగా మీరు ఆన్లైన్ ద్వారా మాకు సమర్పించాలి. ఆ, ఇవి జీవన ప్రమాణం ద్వారా మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు మా ఆఫీస్కి నేరుగా వస్తే మేము చేస్తాము, లేదా మీ మొబైల్ యాప్ ద్వారా ఈ జీవన ప్రమాణం డౌన్లోడ్ చేసుకుని దాని ద్వారా మీరు ఇవ్వచ్చు. తర్వాత లేదా మీ సేవా కేంద్రం ద్వారా ఇవ్వచ్చు. అదేవిధంగా ఈ మధ్య పెన్షన్ అసోసియేషన్ వారి వారు కూడా వీటికి సహకరిస్తున్నారు కాబట్టి వారి ద్వారా కూడా మీరు అప్రోచ్ అయ్యి ఇవ్వ- ఇవ్వచ్చు. ఏ విధంగానూ కూడా మీరు లైఫ్ సర్టిఫికేట్ కంపల్సరీగా ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయిన ఉద్యోగులు మాత్రమే వాటికి ఖచ్చితంగా వేయాలి. వారికి సంబంధించిన ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా ఖచ్చితంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. దీనికి ముఖ్యంగా మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్తో లింక్ అప్ అయిందో లేదో చూసుకోవాలి. ముఖ్యంగా సెల్లో మీరు ఖచ్చితంగా ఓటీపీ వచ్చేటట్టుగా మీ సెల్ బ్యాలెన్స్ వేయించుకుని మీ సెల్కి ప్లస్ మీ ఆధార్కి లింక్ అప్ అయిందో లేదో సరి చూసుకుని మాత్రమే వెళ్ళండి. లేకపోతే రావట్లేదు అనేటువంటి ట్రబుల్ మీరు పడకుండా ఉంటారు. అది సరి చూసుకుని మీరు ఖచ్చితంగా జనవరి ఫిబ్రవరిలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాలి. మా ట్రెజరీ సమర్పించినట్లయితే మీ పెన్షన్ ఆగకుండా మళ్ళీ సంవత్సరం అంతా ఇస్తాము. ఒకవేళ మీరు ఈ ఫిబ్రవరి మార్చిలో జనవరి ఫిబ్రవరిలో కనుక మీరు సమర్పించకపోతే మార్చి నెల పెన్షన్ ఆపేస్తారు, గవర్నమెంట్ ఆపేస్తుంది. మళ్ళీ మీరు తర్వాత మళ్ళీ దీన్ని చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ట్రబుల్ లేకుండా మీ పెన్షన్ ఆగకుండా సరి చూసుకోవాలని ఇందు మూలంగా మీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సహకరించి, పెన్షన్ అసోసియేషన్ వారు కూడా దీన్ని సహకరించి అందరికీ కూడా ఎన్లైట్ చేయాలని కోరుతున్నాను. ఆ, మరి దీన్ని సహకరించి మీ పెన్షనర్స్ అందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దీనికి సంబంధించినటువంటి వివరణ వివరణలు పెన్షన్ అసోసియేషన్స్ వారికి ఆ, ఆ, విన్నవిందామనేటువంటి ఉద్దేశంతో సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు మేము జిల్లా ఖజానా కార్యాలయ ఆవరణలో ఆ, పెన్షన్స్ ఆ, పెన్షనర్స్ అసోసియేషన్స్ వారందరికీ కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి తప్పనిసరిగా వారిని ఎన్లైట్ చేసి పెన్షనర్స్కి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా వారి సౌకర్యార్థం మేము కోరుతున్నాం. అదేవిధంగా మా మా కార్యాలయంలో కూడా వారందరూ కూడా సరైనటువంటి సదుపాయాలు మేము కల్పిస్తూ మేము ప్రతి పెన్షనర్ని కూడా జాగ్రత్త కేర్ తీసుకుంటామనే విధంగా మీకు విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా వినియోగించవలసిందిగా కోరుచున్నాను.